దర్ నా మెరే జ సర్ క హాట హాటమా నమస్కారం నమస్కారం చాలా సంతోషం సార్ మరి ఏంటి ఇట్లా అయింది ఆన్ సార్ అంకో కిడ్ ముందు ఆపరేషన్

ఉన్నప్పుడు నువ్వు ఎట్లా చూసుకో మళ్ళీ నువ్వు పోయేసి ఎట్లా ఆవిడ స్కూల్ పిల్ల కాదు అన్నారు తోలుకుంటాను మళ్ళీ ఎనిమిది ఇంటికి వస్తాను ట్రిప్ చేసి పెడతాను మళ్ళీ పది తర్వాత ఒక కాని పెట్టున్నది అంగడి ఒక ఆమె మళ్ళా తోలుకొని మళ్ళా దొంగ వరకు ఉంటాను పన్నెండు ఇంటికి పోసి భోజనాలు చేసుకుంటాను ఎంత వస్తుంది ఆదాయం నెలకు స్కూల్ పిల్లకాయలే సార్ స్కూల్ పిల్లకాయలతో ఆరు వేలు వస్తుంది సార్ ఆరు వేలు వస్తుంది ఆరు వేల రూపాయలతో ఈ పదహైదు వేలతో ఏం చేస్తాం ఒక రోజు ఉంటుంది ఒక రోజు నీ పేరు ఏంటో వెంకటేశ్వరరావు సార్ వెంకటేశ్వరరావు అందుకనే మీ చూడడానికి కూడా నేను కూడా మొట్ట మొట్టమొదటిసారిగా మనం పదహైదు వేలు ఇచ్చాం ఎందుకంటే మీ ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు ఇబ్బందుల్లో ఉంటారు దేవుడు మిమ్మల్ని చిన్నచూపు చూశాడు కనీసం నేనైనా న్యాయం చేయాలో తెలుస్తాడు అదే అమ్మా సరిపోతుంది కొంచెం జాగ్రత్త చూసుకోవడమ్మా నువ్వు బాగా చూసుకోవాలండి ఊరుస్తుందమ్మా ఇప్పుడు ఈ ఇల్లు ఒకటి రిపేర్ చేపించేసేయండి పాత దాంట్లోనే ఇవ్వాలి ఆవిడికి వాళ్ళకు అప్పుడు యాభై వేలు ఇచ్చారని ఇప్పుడు నీట్గా రిపేర్ చేపించి ఎంత అంత ఇచ్చేసేయండి ఇమ్మీడియట్గా सिर्फ। थैंक यू माय। ओके मार्केट कलेक्टर कलेक्टर इलेक्ट्रिकल ऑटो इपीजीसी इधर इपीजीसी इल रिपेयर दी इधर वन मंथ लगभग कंपलीट हीरोडेज़ी से इधर जस्ट नेक्स्ट डे और नेक्स्ट डे जस्ट और इधर वन मंथ मार्केट जा ओके माचूड़े ఏమన్నా ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ ఆటో ఇస్తారు ఇల్లు కూడా రిపేర్ చేపిస్తారు అవన్నీ జాగ్రత్త చూసుకోండి ఓకే అమ్మా థ్యాంక్ యూ ఎంతమందికి ఇచ్చావమ్మా ఇప్పటికి kartan la ma ne so sar ma la po ri tro che sa ma ta ni ji ba ga ta ta ra ta ni ma ga la dor